మూడు పదార్థాలు వేసి తక్కువ టైంలో టేస్టీగా కారాలు ఎలా తయారు చేస్తానో మీకు కూడా చూపించేస్తాను, చూసేయండి. ముందుగా స్టవ్ వెలిగించి ఫ్రై పాన్ పెట్టుకొని అందులో హాఫ్ కప్పు వరకు వేరుశనగకాయ పప్పులు వేసుకోవాలి. కొలతలకి ఒకే కప్పు పెట్టుకోండి. లో టు మీడియం ఫ్లేమ్లో వేరుశనగకాయ పప్పులు బాగా దోరగా వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. తక్కువ మంటతో ఫ్రై చేసుకోవడం వల్ల పప్పులు లోపల వరకు కూడా బాగా వేగిపోతాయి. అప్పుడే మన కారాలు కూడా మంచి టేస్ట్ వస్తాయి. ఇక్కడ పప్పులు అయితే వేగిపోయాయి. ఒక ప్లేట్లో తీసుకొని చల్లారిన తర్వాత పొట్టు తీసేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఏ కప్పుతో మనం వేరుశనగకాయ పప్పులు తీసుకున్నామో అదే కప్పుతో మనము పుట్నాల పప్పు కూడా తీసుకోవాలి. వీటిని మా సైడ్ అయితే మంచి పప్పులు అంటారు. పుట్నాల పప్పు అంటే అందరికీ అర్థమవుతుంది కదా అనేసి అయితే పుట్నాల పప్పు అంటున్నాను. పుట్నాల పప్పు మిక్సీ జార్లో వేసేసి మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు పలుకుగా గ్రైండ్ చేసుకుంటే జల్లించుకోండి. ఒకవేళ పలుకుగా గ్రైండ్ చేసుకోకుండా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుంటే మాత్రం అవసరం లేదు. ఒకేసారి ఈ విధంగా బౌల్లో వేసేయండి. నెక్స్ట్ ముందుగా వేయించి చల్లార్చి పెట్టిన వేరుశనగకాయ పప్పుల్ని